పచ్చి రొయ్యల పులుసు వండుకునే విధానం. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు నూనెలో ఇలా వేగాలి. దీంట్లో ఉప్పు, పసుపు, పచ్చి రొయ్యలు కూడా వేసుకుని నూనెలో వేగనివ్వాలి. దీంట్లోనే మనం కారం సరిపడా వేసుకుని పచ్చి రొయ్యలు నూనెలో ఇలా వేయించుకోవాలి. నూనె ఇలా పైకి తేలినాక మనం దీంట్లో జీలకర్ర, ధనియాల పొడి వేసుకుని చింతపండు నానబెట్టుకుని ఉన్న పులుసు దీంట్లో పోసుకుని పచ్చి రొయ్యల్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుని దీంట్లో దించే ముందు కొత్తిమీర కూడా వేసుకుని పచ్చి రొయ్యల పులుసుని ఇలా వండుకోవాలి. పచ్చి రొయ్యల పులుసు ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదే రీతిగా పీతల పులుసు కూడా వండుకునే విధానం. పీతలు దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నూనెలో ఇలా వేగాలి. ఇప్పుడు దీంట్లో అర స్పూన్ పసుపు, దీంట్లోనే టమాటా ముక్కలు కూడా వేసి ఉడకనివ్వాలి. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి నూనెలో ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో కడిగి పెట్టుకున్న పీతలు కూడా వేసి నూనెలో ఉడకనివ్వాలి. దీంట్లో మనం ఒక స్పూన్ కారం వేసుకున్నాం. అర గ్లాస్ నీళ్ళు పోసుకుని పీతలు ఉడుకుతూ ఉండగా మనం చింతపండు నానబెట్టుకున్న పులుసు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, దీంట్లోనే జీలకర్ర ధనియాలు వేయించుకున్న పొడి అది కూడా ఒక స్పూను వేసుకుని ఉడకనివ్వాలి. దించే ముందు కొత్తిమీర వేసుకో.